వైఎస్ఆర్సీపీ ఫిబ్రవరి ఐదవ తారీఖు చేపట్టిన ఫీజు పోరు కార్యక్రమం చేసే అర్హత వైఎస్ఆర్సీపీకి లేదని టీఎన్ఎస్ఎఫ్ ఏలూరు పార్లమెంట్ అధ్యక్షుడు పెనుబోయిన మహేష్ యాదవ్ అన్నారు. ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఫీజు పోరు పేరుతో మాజీ సీఎం జగన్ పెట్టిన బకాయిల కుప్ప గురించి కూడా చెప్పాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి ఐదున వైఎస్ఆర్సీపీ చేపట్టే ఫీజు పోరు కార్యక్రమం పోస్టర్ను వైసీపీ దొంగల ముఠా అంతా కలిసి విడుదల చేశారంటూ ఆరోపణలు చేశారు. పేద విద్యార్థులు చదువు, ఉద్యోగాలు రాజశేఖర్ రెడ్డి పెట్టిన భిక్ష అని వాగుతున్న జోగి మాటలకు అర్థం ప్రజలు భిక్షగాళ్లని, ప్రజలను భిక్షగాళ్లతో పోలుస్తున్న వైసీపీ నేతలకు అసలు నాయకులుగా కొనసాగే అర్హత లేదని అన్నారు. గతంలో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ని విద్యా దీవెనగా మార్చి తామేదో కొత్తగా ఈ పథకాన్ని సృష్టించినట్లు సిగ్గు లేకుండా జగన్ రెడ్డి ప్రచారం చేసుకున్నాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి మణికంఠ, ఏలూరు నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి మారం సూర్య, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు పిఎస్కే నాయుడు, పిల్లారిశెట్టి వింధ్య, లావణ్య గంగరాజు, తలమల వంశీ, కొలుసు జయంత్, కె రవితేజ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఉద్యోగాలు కానివ్వండి, వాళ్ళు చదువుకున్నది కానివ్వండి, ఏంటి భిక్ష? వాళ్ళు ఏమన్నా భిక్షాటన చేసుకుంటున్నారా? వాళ్ళు ఏమన్నా ఇది అవుతున్నారా? వాళ్ళు కష్టపడి చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకుంటే మీరేసిన భిక్ష ఏముందని చెప్పి నేను వైసీపీ నాయకులను అడుగుతున్నాను. అలాగే మరి ఏవైతే మరి కొత్తగా ఈయనే విద్యా దీవెన అని చెప్పి ఈయనే ప్రస్తుతం ఈ రెండు వేల పంతొమ్మిదిలోనే విద్యా దీవెన అని చెప్పి విద్యార్థులకి ఈయనే స్కాలర్షిప్లు ఇస్తున్నట్టు పెద్ద కలరింగ్ ఇచ్చి ఫోటోలకి పేపర్లకి మరి పరిమితం అయ్యారు. ఎందుకంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి గతంలో కూడా మరి ఆ పథకం ఉంది, కానీ ఆ పథకాన్ని పేరు మార్చి విద్యా దీవెన అని చెప్పి వసతి దీవెన అని చెప్పి మరి పిల్లలందరినీ కూడా మరి తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు వేస్తా అని చెప్పి మరి వేయకుండా అరకొరగా వేసి పిల్లల్ని, పిల్లల తల్లిదండ్రుల్ని మరి ఎంతోమందిని ఇబ్బంది పెట్టిన మరి చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి రెండు వేల ఇరవై రెండులో కనుక చూసుకున్నట్లయితే మరి విజయనగరంలో ఓ యువతి పోలీస్ స్టేషన్ ముందల మరి డబ్బులు పడలేదని చెప్పి కాలేజీలో ఫీజు అడుగుతున్నారని చెప్పి ఆత్మహత్య చేయడానికి పాల్పడింది నిజం కాదా అని చెప్పి మేము ఈ వైసీపీ నాయకులను అడుగుతున్నాం. అలాగే విజయవాడలో ఓ యువకుడు మరి అరవై వేల రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తే మరి ఆ రోజు ఆయన ఫీజు కట్టంది ఎగ్జామ్స్ రాయనివ్వని చెప్పి మరి మీరు యాజమాన్యాలు ఇబ్బంది పెట్టింది కాదు, నిజం కాదా అని చెప్పి మిమ్మల్ని మేము అడుగుతున్నాం. అలాగే నెల్లూరులో నర్సింగ్ విద్యార్థులు మరి ముప్పై మందిని మరి ఎగ్జామ్లకి వెళ్ళనివ్వకుండా మరి మీ ప్రభుత్వంలో ఆపింది నిజం కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఇలాంటి సంఘటనలు ఎన్నో మరెన్నో మరి ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ముందర ఇవన్నిటికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఫోజు పోరు ఫీజు పోరు కార్యక్రమానికి వైసీపీ ముఠ దొంగల ముఠ వెళ్ళాలని చెప్పి మేము వారికి తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే మరి దాదాపుగా పదహారు లక్షల మంది విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మీరు ఎంతమందికి ఇచ్చారని చెప్పి ఫీజు రియంబ ఫీజు రింబర్స్మెంట్ పేరు మార్చి ఇచ్చినటువంటి విద్యా దీవెన కేవలం మీరు తొమ్మిది లక్షల మందికే మరి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా బయట పెట్టిన తర్వాత మీరు ఈ ఫీజు పోరు కార్యక్రమం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఏదైతే మీరు ఇరవై ఇరవై నాలుగులో ఎంతైతే బకాయిలు మీరు మిగిల్చారో అవన్నీ కూడా బయట పెట్టాలి. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు వసతి దీవెన కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, మీరు విద్యార్థులకి కాలేజీలకి ఇవ్వాల్సిన బకాయిలు నిజమా కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఎంతోమంది విద్యార్థులు డిగ్రీ పూర్తయ్యి మరి సర్టిఫికేట్లు తీసుకోకుండా మరి పీజీ మరి డిగ్రీ విద్యార్థులు కానివ్వండి, ఇంజనీరింగ్ విద్యార్థులు కానివ్వండి, నర్సింగ్ విద్యార్థులు కానివ్వండి, వీళ్ళందరి క్షోభ వాళ్ళ తల్లిదండ్రులకి మానసిక క్షోభకు గురి చేసింది మీ ప్రభుత్వం కాదా అని చెప్పి, గత ప్రభుత్వం కాదా అని చెప్పి నేను మేము మిమ్మల్ని అడుగుతున్నాం వైసీపీ ముఠాని. మరి పిల్లలు కానివ్వండి, పిల్లల తల్లిదండ్రులు కానివ్వండి, మీరు ఏ మాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి మన ప్రభుత్వం వచ్చింది, చంద్రన్న ప్రభుత్వం వచ్చింది. మరి లోకేష్ బాబు గారు మీకు ఒక అన్నగా, ఒక మరి ఒక సోదరుడిగా మీకు అండగా ఉంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీరు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా మరి కట్టకుండానే ఏదైతే అన్నీ కూడా మీకు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా మరి చంద్రన్న ప్రభుత్వం, లోకేష్ బాబు గారు మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, వారు కాలేజ్ యాజమాన్యాలతో మాట్లాడి మీ సర్టిఫికేట్లు కానివ్వండి అన్నీ కూడా మరి ఇప్పించడానికి మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు మరి పడకుండా మరి ఆయన చూస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏ ఒక్క విద్యార్థికి కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యత మా ప్రభుత్వాన్ని అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముందల మీరు మీరు కనుక ఒకవేళ ఫీజు పోరు కార్యక్రమం చేయాల్సి ఉంటే మీ ప్రభుత్వంలో ఎంత బకాయిలు పెట్టారో, మీరు ఎంత మోసం చేశారో అవన్నీ చెప్పిన తర్వాత మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక రేపు ఐదో తారీఖున మీరు ఫీజు పోరు కార్యక్రమం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ నేను మరోసారి మనవి చేస్తున్నా, మీరెవ్వరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి రూపాయి కూడా మరి గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు కానీ అన్నీ కూడా మరి కట్టే బాధ్యత మన చంద్రన్న ప్రభుత్వానిది, లోకేష్ బాబు గారిది. మీ సర్టిఫికెట్లు ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేస్తే కనుక మేము ఇప్పిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.